దివంగత ప్రముఖ గాయకుడు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహాన్ని అయితే హైదరాబాద్లో ఏర్పాటు చేయబోతున్నారు. హైదరాబాద్లోని Ravindra Bharathi ప్రాంగణంలో అయితే బాలసుబ్రహ్మణ్యం కాంస్య విగ్రహాన్ని అయితే ఆ డిసెంబర్ పదిహేను అయితే ఆవిష్కరించనున్నారు. ఈ విగ్రహాన్ని Subhaleka Sudhakar ఎవరైతే ఉన్నారో బాలసుబ్రహ్మణ్యం బావగారు Subhaleka Sudhakar గారు అయితే ఈ విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేస్తున్నారు. చూస్తున్నారా, ఈ కాంస్య విగ్రహం అన్నమాట. డిసెంబర్ పదిహేనవ తేదీన ఈ కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించున్నారు. ఈ కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి వచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అలాగే సినీ ప్రముఖులు కూడా రానున్నారు. ఎందుకంటే బాలసుబ్రహ్మణ్యం సినీ పరిశ్రమకు ఎంతో సేవ చేశారు. ఆయన ఎన్నో వేల పాటలు కూడా పాడారు. ఆయన పాటలు మనం నిత్యం వింటూనే ఉంటాం. ఆయన భక్తి గీతాలు కావచ్చు, సినీ గేయాలు కావచ్చు, చాలా పాటలు పాడారు. తెలుగు కాకుండా అటు హిందీలో కావచ్చు, తమిళ్లో కావచ్చు, ఈ ఈ ఇండస్ట్రీలో కూడా ఆయన పాటలు పాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఇటు ఈటీవీలో కూడా మనకు ప్రసారం అవుతుంది పాడతా తీయగా అనే ఒక ప్రోగ్రానికి అయితే ఆయన యాంకర్గా కూడా వ్యవహరించారు. చూశారు కదా. సో ఈ నేపథ్యంలో ఆయన కాంస్య విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుంటున్నట్లయితే Subhaleka Sudhakar గారు చెప్పారు. సో డిసెంబర్ పదిహేనవ తేదీన ఆయన విగ్రహాన్ని Ravindra Bharathi ప్రాంగణంలో కూడా ఆవిష్కరిస్తామని చెప్పేసి కూడా ఆయన ఇప్పటికే ప్రకటించారు. Subhaleka Sudhakar గారు సీఎం రేవంత్ రెడ్డి వారు రేవంత్ రెడ్డి ఇంటికి వెళ్ళి కూడా ఆహ్వానించడం జరిగింది. ఇట్లా విగ్రహ ఆవిష్కరణ ఉంది, మీరు రావాలని చెప్పేసి కూడా ఆహ్వానించడం జరిగింది. అంతేకాకుండా ఇటు ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహం కూడా ఆవిష్కరించనున్నారు. ఆయన రేపు ఏంటంటే డిసెంబర్ ఫోర్టీన్త్ రోజు ఆయన జయంతి సందర్భంగా అయితే ఇటు ఘంటసాల వెంకటేశ్వరరావు విగ్రహాన్ని ఆవిష్కరించున్నారు. ఇందుకు సంబంధించి కూడా పనులు పూర్తి కావచ్చు. చూశారు కదా, గాంధర్వ గాయకుడు పద్మశ్రీ ఘంటసాల వెంకటేశ్వరరావు గారి ఆ విగ్రహావిష్కరణ రేపు ఉండబోతుంది. రేపు ఆ ఉండబోతుంది. రేపు ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేసి అయితే ఈ విగ్రహాన్ని ఆవిష్కరించనున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఏర్పాట్లు అయితే పూర్తి అయిపోతున్నాయి. సో పదిహేనవ తేదీ డిసెంబర్ పదిహేనవ తేదీ ఎస్పీబి అంటే ఎస్ ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం రేపు అయితే ఘంటసాల గారి విగ్రహాన్ని అయితే ఆవిష్కరించున్నారు. ఇందుకు సంబంధించి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. అయితే విగ్రహం ఏర్పాటు సందర్భంలో అయితే తెలంగాణ వారు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే ఘంటసాలకు ఎస్పీ బాలసుబ్రహ్మణ్యానికి తెలంగాణకు సంబంధం ఏంటి, ఆంధ్ర వ్యక్తుల విగ్రహాలు ఇక్కడ ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి కూడా ఒక కొంతమంది వ్యాఖ్యలు కూడా చేస్తున్నారు. ఆంధ్ర వారికి ఇక్కడ సంబంధం ఉంది, ఇక్కడ ఎంతో మంది గాయకులు ఉన్నారు, సినీ పరిశ్రమకు సేవ చేసిన వారు ఉన్నారు, పైడి జయరాజు ఉన్నారు, దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు గ్రహీత. సో వాళ్ళ విగ్రహాన్ని పెట్టకుండా వీళ్ళ విగ్రహం ఎందుకు పెడుతున్నారు అని చెప్పేసి కూడా తెలంగాణ వాదులు అయితే ఆరోపిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా డిసెంబర్ పదిహేనవ తేదీన బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహం, డిసెంబర్ నాలుగవ తేదీన ఘంటసాల వెంకటేశ్వరరావు గారి విగ్రహం అయితే ఆవిష్కరించనున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, Oneindia Telugu, హైదరాబాద్.